నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి విశ్వోదయ గ్రౌండ్లో నేటి నుండి టపాసాల లైసెన్సులు కలిగిన దుకాణాలను Venkatagiri circle inspector AV Ramana, SI Yedukondalu, fire SI Narayana వారి సిబ్బందితో కలిసి లైసెన్స్ పత్రాలను పరిశీలించారు. లైసెన్స్ లేకుండా ఎవరైనా టపాసాలు అమ్మితే ఖచ్చితంగా వారిపై చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. అనంతరం టపాసాల దుకాణాల వద్ద ఇసుక, నీటితో పాటు మరియు తగు జాగ్రత్తలు పాటించాలని తెలియజేస్తున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు.
అన్నయ్య కొంచెం.
ఉండాలా? దానికి కాదు.
వీటికి తెప్పిస్తాను
మనం ఇప్పుడు దాంట్లో ఎందుకు పెట్టుకో.
ఓకే, మగ్గులు తెప్పిస్తాను సార్. మగ్గులు ఏముంది సార్?
అదే మగ్గులు ఉంటే నీళ్లు మీరు దాని మీద వేసేదానికి నీళ్లు ఆడుండి షాప్ ఆడుండి ఏదన్నా అయితే అక్కడే ఉంటే ఇది ఇక్కడే ఉంటుంది కదా.
ఏ రెండు మగ్గులు లేకపోతే రెండు. ఓకే సార్, ఓకే సార్. ఏ పంపించ
పంపించిన ఇసుక తీసుకో.
83, 84.
మగ్గం తెప్పించు.
తెప్పిస్తా.
నాకేమో.
ఎంట్రన్స్ లోపల పంపిస్తాం. ఇక్కడ ఏర్పాటు నేను ప్రాబ్లం లేదుగా. లోపల పంపించే ఏర్పాటు ఉంటే మాత్రం తాగుబోతు.
మేము అవసరమైతే ఒక ట్రక్ కొనుక్కోండి. రెండు ట్రక్కులు అయితే అందరూ సరిపోద్ది, 15 షాపులు. దానికి ఎలా ఆగిద్ది అసలు?
మీకు నిన్న మనకు మీటింగ్ జరిగింది, ఎంఆర్ఓ గారు ఉన్నారు కదా, ఏం జరిగింది? ఏమి ఇసుక? పొడి ఇసుక తెచ్చుకోవాలా? రెండు బకెట్లు ఎక్కడో ఒకటి తెచ్చుకోవాలి కదా.
ఒడిస్కి ఎవరు
బాబు రామచంద్ర దగ్గర పోతే అమ్ముతారు ట్రాక్టర్లో.
సరే ఇదో పోయి నేను నెక్స్ట్
రెండు ట్రాక్టర్లు తెచ్చుకుంటే అందరికీ సరిపోద్ది షాప్కి.
తలా కొంచెం.
దాన్ని మళ్ళీ 1 గంటకి 2 గంటలకు వస్తాం, దాన్ని తీసేసి పొడి వేసుకోవాలి.
1000 రూపాయలు కూడా పడదు.
అక్కడ అమ్ముతారు.
అజయ్
వాటర్ ఇసుక రెండు వైపులా కూడా బాగా దండిగా పెట్టుకోవాలి. అది ఆ తడిది పెడితే ఏమైతే అది పనికిరాదు.
చెప్పాను కదా, నువ్వు పోయి అక్కడ ఉంటుంది నడి రోడ్లో, అక్కడ ఇసుక అమ్ముతుంటారు.
అది తెచ్చుకో.
అది తెచ్చుకోండి అమ్మేదానికి. ఆ ట్రక్ తెచ్చి ఈడ వేసుకుంటే సరిపోతుంది.
జాగ్రత్తలు పాటించాలా?
ఫోన్ చేసావా?
ఏదో ఇసుక ఏదో నేను
నేను ఇప్పుడు బయలుదేరుతున్నాను, బయలుదేరుతున్నాను. వాడు ఫోన్ చేశాడు. చేయాలా కానీ చేయరు. Fire bucket water 40 40. పెట్టినా ఎవరు వస్తారు?
అయినా కూడా రోజులే ఎక్కువ నడిచేది ఈ రోజు.
టెంట్లు వేసుకుని లేట్ అయిపోతుంది.
ఇది డ్రమ్ము నీదేదా?
తమ్ముడు వెనకరా.
మన వల్ల లేవు కానీ పోలీసుకి అమ్ముతున్నారు. క్రాస్ రోడ్ వాటర్ అయితే పెట్టారు కానీ
బాగా చూడు. లేవా ఎక్కడ?
దాంట్లో ఉండ బండ్లో ఉండాలి.
లేవా?
ఇదిగా మెయిల్.
ఇస్తాను, అది వాటర్ కూడా పెట్టాను.
పట్టుకోవాలి.
ఏ నెల్లూరు.
నెల్లూరు కాదు.
అన్ని నెల్లూరు కిందనే పగలుతాయి సార్ అది.
పైకి వెళ్తాయా కిందనేనా?
ఇయ్యా కాల్చింది ఎటువానా చేతిలో వెళ్తాయా?
అన్ని కింద పగిలేటివి. చేతులు కాల్చేసి దీన్ని వదిలేస్తారు.
అట్లనే పట్టుకుంటూ కాలుతాయి, వదిలేసి.
అవి ప్రమాదం.
ఏది ఇది
అయ్యి
ఏది లంతా ఒకటే.
24 కదా ఇది? ఓ 24.
కొత్తలో
కొత్తది తీసుకో. ఇదేంటి?
నెల్లూరు కాదు, జెరాక్స్ కాబట్టి
ఇసుక ఏది బాగా పెట్టినావా? పొడి ఇసుకేనా?
ఇసుక ఒకటి నీళ్లు పెట్టా, దాంట్లో మగ్గులు పెట్టా, ఒక 4 మగ్గులు తీసుకో.
నెల్లూరు ఇసుక. మొత్తం పోయినాడు సార్. వస్త్రం తడిచిపోయినా సార్, తడిచిపోయినారు వస్త్రం.
బాక్స్ పక్కన. నేను వెంకటగిరి ఫైర్ ఆఫీసర్ని. ఈరోజు ఈ crackers విజిట్ చేసేదానికి వెంకటగిరి సిఐ గారు నేను వచ్చి విజిట్ చేశాము. ముందుగా మీడియా మిత్రులకి, వెంకటగిరి పరిసర ప్రాంత ప్రజలకి, వెంకటగిరి ప్రజలకి దీపావళి శుభాకాంక్షలు అగ్నిమాపక శాఖ తరఫున. ఇప్పుడు అలాగే మా ఈ ఇన్వెస్టిగేషన్లో మేము చేసినటువంటి లైసెన్స్లు ఏమైతే ఉన్నాయో ఈ తనిఖీల్లో మేము అన్నీ తనిఖీ చేసాము. ఇక్కడ 15 షాపులకి మేము మన ఆర్డీఓ గారికి ప్రతిపాదనలు పంపించడం అయింది. అవన్నీ ఓల్డ్, ఇంతకుముందు ఉండేటివి రెన్యువల్ కోసం ఈ 15 ఆర్డీఓ గారు రెన్యువల్ చేసి అందరికీ లైసెన్సులు ఇచ్చారు.
అన్నా సైలెంట్ నా.
ప్రతి ఒక్కరి దగ్గర అన్ని లైసెన్సులు ఉన్నాయి. మరి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ప్రతి షాప్ దగ్గర ఒక 200 లీటర్లు వాటరు, అలాగే ఆ వాటర్ని చల్లేదానికి ఒక 2 మగ్గులు, శాండు అన్నీ ఏర్పాటు చేసి ఉన్నారు. కొన్ని నో స్మోకింగ్ బోర్డులు లేవు, వాళ్ళకు కూడా అందరికీ చెప్పడం అయింది. వాళ్ళు కూడా ఇంకొక 2-3 గంటల్లో అవన్నీ అరేంజ్ చేసుకోమన్నాము. మేము మళ్ళీ ఇంకొకసారి వచ్చి తనిఖీ చేసి ఏమన్నా ఉంటే అవి కూడా రెక్టిఫై చేస్తాము. మరి ఈ టపాసులు కాల్చేటప్పుడు ప్రజలకు కూడా మనం ఏం చెప్తామంటే, ఇక్కడ నుంచి తీసుకెళ్ళినప్పుడు డైరెక్ట్గా ఆ టపాసులను ఇళ్ళలోకి తీసుకుపోకుండా బయట పెట్టుకొని పెద్దల పర్యవేక్షణలో నూలు వస్త్రాలు ధరించి, టైట్గా ఉండేటి, లూజుగా ఉండేటివి కాకుండా కొద్దిగా టైట్ వస్త్రాలు, నూలు వస్త్రాలు ధరించి పిల్లలని పెద్దల పర్యవేక్షణలో మాత్రమే ఈ టపాసులు కాల్చేదానికి మనం జాగ్రత్తలు తీసుకోవాలి ప్రజలు. అలాగే మనం కొన్ని కాలకుండా కాలి ఆరిపోతాయి. వీళ్ళు ఏంటంటే పోయి అది కాలిందా లేదని చూడటం, నోరు పెట్టి ఊడటం జరుగుతుంది. అలాంటప్పుడు అవి పగిలి ప్రమాదం అయ్యేటట్టుండదు. ఇంకొకటి ఏంటంటే మనం ఏదైనా కాల్చేటప్పుడు మనం ముఖానికి ఒక మాస్క్ కానీ ఒక కర్చీఫ్ కానీ నీటిలో తడిపి మూతికి కట్టుకుంటే ఆడొచ్చేటువంటి పొల్యూషన్ మనకు రాకుండా ఇంచుమించు 90% అది ఫిల్టర్ చేస్తుంది. అదేది తడిబట్ట మాత్రమే, మాస్క్ కానీ ఏదైనా మన నోరు ముక్కు అంతా కవర్ అయ్యేటట్టు కట్టుకొని మాత్రమే ఈ టపాసులు కాలవాల. ఇదంతా ఈ venkatagiri ప్రజలు కూడా అర్థం చేసుకొని మరి మీ పర్యవేక్షణలోనే పిల్లలకి దగ్గరుండి కాల్చి వాళ్ళకు కూడా మూతికి మాస్క్ కానీ ఏదైనా తడిగా చేసి కట్టి మాత్రమే చేయాలి. అదేవిధంగా మనం పైకి పోయే టపాసులు ఉంటాయి, ఆ చెట్ల కింద వైర్ల కింద ఏదైనా స్లాబుల కింద పెడితే అవి పోయి అక్కడ తగిలి మళ్ళా రిటర్న్ అయ్యి మనకే వచ్చి ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ఏదైనా బయట ఖాళీ ప్రదేశంలో మాత్రమే అవి కాల్చేటువంటి ప్రయత్నం చేయాలి. మనం తిరిగేటివి కూడా ఈ భూచక్రాలు అవి ఉంటాయి, మన ఇళ్లల్లో అవి పెడతాం, అవి తిరిగి తిరిగి వెళ్ళిపోతాయి. అవి ఎక్కడ ఇది ఉంటే అక్కడ లోపలికి వెళ్ళిపోవటం, అవి కొన్ని పేలను కూడా పెడతాయి. ఏదైనా కానీ ఇంటి బయట కాల్చేదానికి మాత్రమే ప్రయత్నించాలి.
Venkatagiri అలాగే బాలాయపల్లి, డక్కిలి ఈ మూడు మండలాలు అంటే సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి 50 మంది ప్రజానీకానికి అందరికి కూడా మా పోలీస్ శాఖ తరఫున మీడియా వారి ద్వారాగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. పోలీస్ శాఖ తరఫున ఈ యొక్క దీపావళి అందరి ఇళ్లలో వెలుగులు నింపాలని చెప్పేసి అందరూ ఆనందోత్సాహాల మధ్య ఈ దీపావళి పండుగని జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఫైరు అలాగే మన స్థానిక ఎస్ఐ గారు మా సిబ్బంది అందరితో కూడా కలిసి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. మనం ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రౌండ్లో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ షాప్స్ అనేది ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ షాప్స్ వారు తగిన ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా, లైసెన్స్ ఉందా లేదా అనే దాని మీద మేమంతా కూడా జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ప్రతి షాపు దగ్గర కూడా వాళ్ళ లైసెన్స్ అనేది అన్నీ కూడా రెన్యువల్ చేసుకోవడం జరిగింది. టెంపరీ రెన్యువల్ చేసుకున్నారు. అలాగే ఇక్కడ ప్రమాణాలు ఏదైతే మనకి జాగ్రత్తలు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు కూడా ఇసుక, అలాగే వాటరు, అలాగే గ్యాసు, వీటన్నిటికి సంబంధించినటువంటి అన్నీ కూడా పెట్టుకోవాలని చెప్పాము. మరొక గంట సేపట్లో వాళ్ళు పూర్తి స్థాయిలో సమకూర్చుకుంటామని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా మళ్ళీ మధ్యాహ్నం కూడా మళ్ళీ ఒకసారి ఇన్స్పెక్షన్ చేసి ఉన్నాయా లేదా అనేది కూడా మనం తెలుసుకుంటాము. అలాగే ఇక్కడ షాపులన్నిటికి కూడా కంపల్సరీ నెంబర్ అనేది, షాప్ నెంబర్ అనేది అక్కడ ఎగ్జిబిట్ చేయాలి, అంటే ప్రదర్శించాలి. అలాగే ఇక్కడ నో స్మోకింగ్ జోన్ అని చెప్పేసి కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా బోర్డుని అనేది ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఈ యొక్క జాగ్రత్తల విషయంలో మనము పేరెంట్స్ అంతా కూడా ముఖ్యంగా దీపావళి అనేది సంతోషంగా జరుపుకోవాలి కానీ విషాదం అనేది నింపుకోకూడదు. కాబట్టి దయచేసి పిల్లల్ని ఒంటరిగా ఈ యొక్క టపాసుల్ని కాల్చడానికి మనము అనుమతించకూడదు. ఖచ్చితంగా పిల్లలని కాల్చేటప్పుడు తప్పనిసరిగా పెద్దలు పక్కనే ఉండి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ కాళ్ళకి చెప్పులు వేసుకోవాలా, కళ్ళకి కళ్ళద్దాలు పెట్టుకోవాలా, అలాగే బట్టలు కూడా కొంచెం టైటు, అలాగే సిల్క్ బట్టలు కాకుండా కొంచెం కాటన్ దుస్తులు వేసుకునే విధంగా వాళ్ళకి చెప్పి దగ్గరుండి పెద్దలు పర్యవేక్షణలో మాత్రమే ఈ టపాకాయలు కాల్చాల్సి ఉంటుంది. అలా కాకుండా పిల్లలు సొంతంగా వదిలిపెడితే వాళ్ళు ఏంటంటే ఏదో తెలిసి తెలియక టపాకాయలు కాలుస్తారు. అది వెలగకపోయేసరికి దాన్ని మళ్ళీ నోటి దగ్గర పెట్టుకొని ఊదటము, ఇంకా లేకపోతే కాగితాలు పెట్టి అంటించి దాని దగ్గర పెట్టడము ఏదో ఒకటి చేస్తారు. అది అనుకోకుండా బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. తద్వారా చాలామందికి గతంలో చూసాం మనం, కళ్ళు పోవటము, కాళ్ళు పోవటము, చేతులు రకరకాలైనటువంటి ఇంజురీస్, కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి పెద్దలు అందరూ కూడా పిల్లల్ని ఒంటరిగా ఈ టపాకాయలు కాల్చనీయకుండా తగిన పర్యవేక్షణలో మాత్రమే వారికి అవకాశం కల్పించి ఆనందోత్సవాల మధ్య ఎటువంటి విషాదం లేకుండా ఈ యొక్క దీపావళిని జరుపుకోవాలని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారాగా ప్రత్యేకంగా తెలియజేసుకుంటాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
లేకపోతే ఏమైనా చర్యలు ఏమైనా?
అనాథరైజ్డ్గా ఉన్నటువంటి ఏ షాపులైనా స్టాక్ పాయింట్లైనా ఖచ్చితంగా ఈరోజు మెరుపు దాడులు చేస్తానికి ప్లాన్ చేసుకున్నాం. ఖచ్చితంగా అలాంటిది ఏదన్నా ఇళ్లలో పెట్టుకుంటే అవి చాలా ప్రమాదకరం. ఎవరికైనా అలాంటి సమాచారం తెలిసినట్టయితే వారు నాకు కానీ లేదా ఎస్ఐ గారికి కానీ సమాచారం ఇచ్చినట్టయితే వాళ్ళ మీద తప్పనిసరిగా చర్యలు చట్టరీత్యా చర్య తీసుకుంటాం. అట్లాగే అవన్నీ కూడా సీజ్ చేసి క్రిమినల్ కేసులు కూడా నమోదు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మొత్తం కూడా కంటిన్యూగా రేపటి వరకు ఈ యొక్క మొత్తం చెకింగ్ ఎక్కడెక్కడ ఉన్నాయో, ఎలాంటి స్టాక్ పాయింట్లు అనేది కూడా అన్నీ మేము చెక్ చేయడానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏర్పాటు చేసుకున్నాం. దీపావళి శుభాకాంక్షలు. మీకు శుభవార్త ఏంటంటే నిన్నటిదాకా వర్షం పడింది, ఈరోజు రేపు వర్ష సూచన లేదని చెప్పేసి వాతావరణ శాఖ అనౌన్స్ చేసింది. ఇది చాలా సంతోషదాయకం. దీపావళి అనేది సంతోషంగా జరుపుకోవటానికి ఇది ఒక అవకాశం. కాబట్టి మీకు కూడా మంచి బిజినెస్ జరుగుతుంది. కాబట్టి మీరు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా షాప్ దగ్గర ఏది పొడి ఇసుక పెట్టుకోవాలా, వాటర్ పెట్టుకోవాలా, మగ్గులు పెట్టుకోవాలా, అలాగే గ్యాస్ పెట్టుకోవాలా. ఏదైనా ఇమీడియట్గా మనం అనుకోకుండా ఏదైనా బ్లాస్ట్ జరిగితే దానికోసం అయితే ఏర్పాటు చేసుకోవాలా. ముఖ్యంగా కరెంటు, ఈ కరెంటుని జాయింట్లు అతుకులున్నటువంటి వైర్లు కానీ నాసి రకమైనటువంటి వైర్లు కానీ పెట్టినట్టయితే ఆ వైర్లు ఏదన్నా స్పార్క్ వచ్చేసి అక్కడ మెరుపు వచ్చి ఏదన్నా దేనికన్నా అంటుకుంటే ఒకదానికొకటి ఒకదానికొకటి అలా ఏర్పడతాయి. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలా. మీరందరూ కూడా లైసెన్సులు చెక్ చేశాం కాబట్టి మీరు లైసెన్సుడ్ లైసెన్స్డ్ టపాసులు మాత్రమే అమ్మాలి. లోకల్గా ఎక్కడ లైసెన్స్ లేకుండా మాన్యువల్గా కొంతమంది తయారు చేస్తుంటారు, ఇళ్లల్లో తయారు చేస్తుంటారు. అది చాలా డేంజరు. కాబట్టి ప్రమాణాలు లేనటువంటి వాటిని తీసుకొచ్చి మీకు అధిక లాభాలు వస్తాయని చెప్పేసి ఉద్దేశంతో వాటిని విక్రయించి వాళ్ళ మిగతా వాళ్ళకి తెలియకుండా చాలా మంది గాయపడే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి తగిన సూచనలు ఇవ్వాలి. ఇందులో ప్రమాదకరమైనటువంటి ఏమైనా బాంబులు ఉంటే, పేలుడు పదార్థాలు ఉంటే వాటిని ఖచ్చితంగా చిన్న పిల్లలకు అమ్మకుండా కొంచెం పెద్దవాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇది ఫలానా విధంగా కాల్చాలా అనే దాన్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళకి గబగబ కొనుక్కొని పోయి తెలిసి తెలియక కాల్చి అవి పేలిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అవి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలా. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క దీపావళిని ఆనందోత్సవాల మధ్య మీరు కూడా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ రోజు నైటు మీరు, ఎందుకంటే షాపులు 12 1 గంట తర్వాత షాపులు కట్టేసి వెళ్ళిపోకూడదు. ఖచ్చితంగా షాపుల్లో ఉండాల్సిందే. ఏదైనా అనుకోని విధంగా నైట్ కూడా చెక్ చేస్తాం మేము. కాబట్టి ఈ రోజు నైట్ మొత్తం మీరు ఉండాల్సిందే షాప్లో. ఎవరూ లేకుండా మీరు తాళాలు అది షట్టర్ మూసేసి వెళ్ళిపోవడానికి లేదు. టపాకాయలు ఉన్నాయంటే అది ప్రమాదకరమైన గుర్తుపెట్టుకోండి. ఎవరో ఒకళ్ళు తెలిసి తెలియక మళ్ళీ ఏదైనా జరిగినప్పుడు అవకాశం మీరు ఉంటే అది ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే రేపు కంప్లీట్ అయినాక కూడా రేపు నైట్ కూడా దగ్గర దగ్గర 12 1 గంట అర్ధరాత్రి వరకు కూడా మీరు ఉంటారు. ఆ తర్వాత మీరు షాపులన్నీ క్లోజ్ చేసుకుంటారు. మీరు తెల్లారిన దాకా కూడా కొంతమంది ఉంటారు. కాబట్టి ఈ యొక్క టపాసులన్నీ కూడా జాగ్రత్తగా ఇక్కడి నుంచి మళ్ళీ తీసుకెళ్ళి ఎక్కడో భద్రపరుచుకుని మిగిలినటువంటి భద్రపరుచుకునే వరకు కూడా మీరు ఇక్కడ అందుబాటులో ఉండి జాగ్రత్త చేసుకోవాలా. ఆ మిగిలినటువంటి టపాసులను కూడా తగిన జాగ్రత్తలతోని స్టోర్ చేసుకోవాలి. అర్థమైందా? Okay, thank you. ఉండాలా, ప్రజెన్స్ ఉండాలా.
ముందుగా మీడియా మిత్రులకి, దుకాణదారులకి అందరికీ అగ్నిమాపక శాఖ తరఫున దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు దీపావళి సందర్భంగా ఇక్కడ విశ్వోదయ కాలేజీలో గ్రౌండ్లో ఏర్పాటు చేసినటువంటి 15 షాపుల్ని వెంకటగిరి సిఐ గారు, నేను లైసెన్స్లు అన్నీ తనిఖీ చేయడం అయింది. మరి వీళ్ళు కొన్ని కొన్ని చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, అందరికీ చెప్పాము. ఈ మీరు ఒక గంట 2 గంటల లోపల మీరు ఇవన్నీ అందరూ ఉన్నారు కదా, మీరు ఏమైనా చేసుకోవాలి. ఒకటి, కొన్ని దగ్గర శాండ్ లేదు, శాండ్ బకెట్లు, మీరు ఉండేటువంటి ఆ నీటి డ్రమ్ముల్లో ఒక 4-5 మగ్గులు, ప్రతి ఒక్కరూ నో స్మోకింగ్ బోర్డు. ఇది ఖచ్చితంగా మేము మళ్ళీ సార్ వస్తాడు, మేము వస్తాం, వచ్చేటప్పుడు ప్రతి షాప్ దగ్గర నో స్మోకింగ్ బోర్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. మరి ఇవన్నీ మీరు ఏర్పాటు చేసుకోవాలా. మీకు ఒక నిన్న చెప్పాను, ఒక పాంప్లెట్ ఇస్తాను, అవి మీరు చేసుకొని వచ్చిన ప్రతి కొనుగోలుదారుడికి ఆ కవర్లో ఒక పాంప్లెట్, వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా ఒకటి ఇమ్మన్నాను. మీరు ఎవరు చేయలే. అయ్యన్నా చూసుకొని ఒకసారి తీసి మీరు చేసి మీరు ఈవినింగ్ నుంచి అయినా ఆ పని చేయండి. ఇప్పుడంటే కొద్దిగా సేల్స్ కూడా ఉండదు కాబట్టి మనం దాంట్లో కూడా ఆ పాంప్లెట్ ఇచ్చేస్తే ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేది వాళ్ళకి దాంట్లో ఉంటుంది.
కదా. మరి ఇవన్నీ చేయాలా? ఈ మాత్రం మేము చెప్పినటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా. ఇప్పుడు సార్ చెప్పాడు, ఏం చెప్పారు? నైట్ ఖచ్చితంగా ఇక్కడ ఉండాలని. ఎందుకు ఉండాలంటే ఇప్పుడు కొంతమంది మందోళ్ళు, గాంజా బ్యాచ్, వీళ్ళకి ఏంటంటే ఏదో ఒకటి చేయాలని ఉంటుంది. వాళ్ళ తాగితే మనం ఏదో ఒకటి చేయాలని మీరు ముందు ఉంటారు, వెనక నుంచి ఎవడో ఒకటి వేసి లోపల వేసేస్తారు. మీరు అందుకని వెనక కూడా ఒకసారి చూసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఎవరన్నా తాగేవాళ్ళు ఉన్నారా, ఇక్కడ ఎక్కడన్నా తాగుతున్నారా అనేది మీరు అబ్జర్వేషన్లో ఉండాలి. సార్ చాలా పాయింట్ చెప్పారు. మీరు ఖచ్చితంగా ఉండటమే కాదు, మీరు కొద్దిగా దీన్ని సెర్చ్ చేసుకుంటున్నారు, ఎవరు తిరుగుతున్నారు ఇక్కడ ఏందని. మీకు ఏదన్నా అనుమానం ఉంటే సార్ కాల్ చేశారంటే వాళ్ళు వచ్చి తగిన యాక్షన్ తీసుకుంటారు. ఈ గాంజా బ్యాచ్ వల్ల మనకు చాలా ప్రమాదం ఉంటుంది. వాళ్ళు ఏదో ఒకటి హింస చేయాలా, ఏదో ఒకటి చేయాలని వాళ్ళకి ఆ గాంజా తాగిన తర్వాత వాళ్ళ మైండ్ ఆ విధంగా ఉంటుంది. అందుకని మీరు జాగ్రత్తగా మీరు ఈ 2 రోజులు అయ్యే వరకు మీ షాపులు మీరు, వాళ్ళు కూడా ఉంటారు, కానీ మీరు కూడా జాగ్రత్త తీసుకొని ఆ నైట్లో కొద్దిగా అబ్జర్వేషన్లో పెట్టుకొని మీరు ఈ షాపులు ఇక్కడ నుండి వెళ్ళే వరకు ఏ షాపుకు వాళ్ళు బాధ్యతగా ఉండి దాన్ని సక్రమంలో చూసుకొని నైట్లో మరీ ముఖ్యంగా వెనక ఒకసారి అట్లా తిరుక్కొని ఎవరైనా వస్తున్నారు ఏందనేది ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలా.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై 1+1 ఆఫర్. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై 30 రూపాయలకి ఒక చీర. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై 50 రూపాయలకే ఒక చీర. కంచి పట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర ఎక్స్క్లూజివ్ షోరూమ్, రాజావీధి, వెంకటగిరి.